మందు మాకు వేస్తామంటే ఏదో తాత్కాలికంగా రిలీఫ్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. అది అనిపించడమే, బాధ పడినట్టుగా అనిపించింది, తగ్గినట్టుగా అనిపించింది, నిజానికి నాకు రోగమే లేదండి. కొన్ని కొన్ని హాస్పిటల్స్లో ఈ తమాషాలు జరిగాయి. వెళ్ళడం ఏమిటో ఉందండి, అయితే ఆ టెస్టులు రాద్దామండి, ఈ టెస్టులు రాద్దామండి అని డాక్టర్ గారు మొత్తం 4-5 టెస్టులు రాయించారు. రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా ఉన్నాయి. అయితే ఇవన్నీ ఉన్నాయా, మరి ఇంకో టెస్ట్ చేద్దామండి. అయితే ఎన్ని టెస్టులు అయితే ఉన్నాయో అన్నీ ఉన్న తర్వాత ఏమీ లేవంటే అయితే బాగానే ఉంది, అయితే ఏం లేదని వెళ్ళిపోండి అంటే ఈ లేకపోవడం ముందే అనొచ్చు కదా. ఏమీ లేకపోతే ఏమో అది ఉందేమో, ఇది ఉందేమో, అది ఉందేమో అనుకోవడం, దానికి డబ్బులు వెచ్చించడం, ఖర్చు పెట్టడం, టెస్టులు చేయడం, అది చివరికి ఏమీ లేదంటాం. అదొక పద్ధతి. దానికి అది ఉందేమో అని ముందు దానికి మందు వాడడం, దానికి వికటించి సైడ్ ఎఫెక్ట్ వల్ల ఇంకో రోగం రావడం, దాన్ని తగ్గించడానికి ఇంకో రోగం. అసలు ఉన్న రోగం వేరు, మనం సంపాదించుకున్న రోగాలు చాలా. ఇవి అనుభవాల్లో ఉన్నాయి మనకి చాలా రకాలుగా. వాడికి తెలియకుండా వైద్యం చేసి ఒకదానికి ఇంకో మందు ఇచ్చి ఓవర్ మెడికేషన్ వల్ల ఈ వ్యాధి వచ్చిందండి, అంతకని ఎక్కువ మందులు వాడేశారు దానివల్ల వచ్చింది, అంతకంటే ఏం లేదు, మీకు అసలు రోగం తక్కువ, ఎక్కువ మందులు వాడడం వల్ల ఈ స్థితి వచ్చింది, తగ్గించుకోండి, జాగ్రత్తగా ఆహార నియమం పాటించండి అని చెప్పి పంపించేస్తాడు. ఇప్పుడు ఏమైంది, రోగం నిజమా కాదా? అంటే లేని రోగాన్ని ఉంది అనుకుని దానికి ఏదో మందు అది అనుకుని ఇది అనుకుని వాడి భ్రాంతితో వాడేదో మందులు ఇచ్చి ఆ మందులు వాడి మనం ఇంకా రోగాలు తెచ్చుకుని ఈ బాధలన్నీ అజ్ఞానంతో ఇలాగ బాగా వికాసిస్తున్నాయి తప్ప వస్తుతః ఏమీ లేదు. బ్రహ్మ వస్తువుని తెలుసుకుంటే రోగాలకి అవకాశమే లేదు. అంచేత ఈ పరిస్థితుల్లో కిమేష భేద పరమాత్మభూత పరమార్థభూత ప్రసాధ్యతే కాల్పనికో అథవా ఆద్యే దృష్టాంతహాని చరమేతు విద్వన్ ఊరీకృతో అస్మాభిరసాధనేయ అని ఇంకా చెప్పారు. ఆ తర్వాత కొన్ని రకాలైనటువంటి వాక్యార్థాలు శాస్త్రార్థంలో చెప్పారనుకోండి, అవన్నీ ఇక్కడ చెబితే చాలా కష్టం, మీకు తెలీదు, చెప్పడం కూడా కష్టమైపోతుంది. కించ అగుణోవా సగుణోవా మనీషిన్ వివక్ష్యతే ధర్మిపదేనా అంటే ఆ వస్తువు గుణం గలదా గుణం లేనిదా అని ఓ వికల్పం చేశారు. నిర్విశేషమైన వస్తువు, దానిలో ఏ గుణాలు లేవు అని అంటే నిర్విశేషం ప్రమితం నవాంత్యే ప్రాప్త ఆశ్రయాసిద్ధి అథ ఆద్యకల్పే శరీరార్థభేదేన పరస్య సిద్ధే ప్రాప్నోతి ధర్మిగ్రాహక మానమాధ ధర్మిగ్రహ మానకోప. అది ధర్మిగ్రాహక మానము అనేది శాస్త్రీయమైన పరిభాష. ఇది ఉపన్యాసాల్లో చెప్పే వ్యవహారం కాదు. దానికి చెప్పాలంటే ఒక గంట పడుతుంది, అది మనకు తెలుస్తుందని నమ్మకం కూడా లేదు. శాస్త్రం బాగా చదువుకున్న వాళ్ళకి ధర్మిగ్రాహక ప్రమాణము, దానితో కోపము విరోధము ఈ మాటలన్నీ ఉంటాయి. ఇంకో మాట ఏం చెప్పారంటే నిర్గుణం బ్రహ్మ చెప్తారా లేక సగుణమైన బ్రహ్మ చెప్తారా అని. అనుమాన ప్రయోగాల్లో ఒక పక్షము, ఒక సాధ్యము, ఒక హేతువు అని మూడు ఉంటాయి. పర్వతమందు వన్నుంది, పొగ ఉంది కనుక ఎక్కడ మనం సాధిస్తామో దాన్ని పక్షం అంటాం, దేన్ని సాధిస్తామో దాన్ని సాధ్యం అంటాం, దేని చేత సాధిస్తామో దాన్ని హేతువు అంటారు.
పొగ చేత నిప్పు ఉందని ఊహిస్తున్నాం. ఎక్కడ? పర్వతమందు. పర్వతమందు అన్నారు కనుక పర్వతం పక్షం. నిప్పును సాధిస్తున్నాం కనుక నిప్పు సాధ్యం. హేతువు అంటే కారణం, ధూమం ఉంది కనుక అని దాన్ని హేతువు అంటారు. ఇది ఆ ప్రక్రియ, శాస్త్రార్థ ప్రక్రియ. ఇప్పుడు మీరు ఏం చెబుతున్నారు అంటే నిర్గుణం బ్రహ్మ ప్రమితం అన్నారు. నిర్గుణం బ్రహ్మ అన్నారు అనుకోండి, నిర్గుణమైన బ్రహ్మపక్షం అంటే నిర్గుణమైన బ్రహ్మ అన్నారా, సగుణమైన బ్రహ్మ అన్నారా అని అంటే నిర్గుణమైన బ్రహ్మ అన్నారనుకోండి, అది ఎలా తెలుస్తుంది? నిర్గుణ బ్రహ్మ మనకు తెలియనే తెలియదు. ఆశ్రయాసిద్ధి. ద్వితీయే ప్రాప్త ఆశ్రయాసిద్ధి. ఆద్యపక్షే బ్రహ్మాదిలక్ష్యస్య అద్వయ ఆనందస్య ప్రత్యగ్బోధస్య ఆత్మజీవాభేదే నిర్ధారితత్వాత్ తత్వమస్యాది వేదాంతైర్జీవాత్మాభేదేనైవ పరమాత్మన సిద్ధే ధర్మిగ్రాహక వేదాంత ప్రమాణస్య ప్రకోప అంటారు. శాస్త్రీయమైన పరిభాష పదాలు. మనకి తెలిసే మాటల్లో చెప్పాలంటే నిర్గుణమైన బ్రహ్మ, సగుణమైన బ్రహ్మ అని అడిగామనుకోండి. నిర్గుణ బ్రహ్మ అంటే నిర్గుణ బ్రహ్మ అని మీరు అంటున్నారు కదా, దానిలో బ్రహ్మ ఏంది ఏ గుణాలు ఉండవు అని. అప్పుడు ఈ హేతువు మాత్రం అక్కడ ఉంటుందా? మీరు చెప్పిన కారణం అక్కడ ఉండాలిగా. పర్వతమందు పొగ ఉంది కనుక నిప్పు ఉంది అని ఊహిస్తున్నారు మీరు. పర్వతమందు పొగే లేకపోతే నిప్పు ఉందని ఎలా అంటారు? ఆ బ్రహ్మ వస్తువు పర్వతము అని చెప్పి పర్వతమందు నిప్పు ధూమం ఉంది కనుక నిప్పు ఉంది అని చెప్తున్నారు మీరు. అలాగే ఈ బ్రహ్మ వస్తువు అన్నారు. ఆ బ్రహ్మ ఎలాంటిది అని అడిగాం మనం. నిర్గుణమా సగుణమా అని అంటే నిర్గుణము అన్నారు. నిర్గుణమైన బ్రహ్మ అని చెప్పి దానికి నువ్వు చెప్పే హేతు ఎక్కడ ఉంటుంది? ఉంటే సగుణమే అవుతుంది కానీ నిర్గుణం ఎలా అవుతుంది? అది ఏమీ లేనటువంటి బ్రహ్మ అని చెప్పి నా చెప్పిన హేతు ఉంది కనుక అంటే హేతువు దాని యందు ఉంటే అది సగుణమే అవుతుంది కానీ నిర్గుణం కాదు. కానీ నిర్గుణమైన బ్రహ్మ అని చెప్పిన తర్వాత దాని యందు ఏ రకమైన గుణములు ఉండవు, ఏ రకమైన హేతువులు ఉండవు. పక్షమందు హేతువు లేకపోతే దాన్ని అలాంటి పక్షమే దొరకదు అనేటువంటి ఒక నిర్గుణమైన బ్రహ్మ ఉండదు. హేతు ఉందనుకోండి, అప్పుడు నిర్గుణ బ్రహ్మ అనడానికి వీల్లేదు. అదొక రకం. పోను సగుణ బ్రహ్మ అన్నారు. బ్రహ్మ నిర్గుణము అనేది ఆ బ్రహ్మను చెప్పే శాస్త్రాలన్నీ చెబుతున్నాయి. అది ధర్మిగ్రాహకమానం అంటారు. ధర్మి అంటే ఆ వస్తువు. ఆ వస్తువుని ఎలా చెబుతున్నాయి శాస్త్రాలన్నీ అంటే ఏ రకమైన గుణములు లేనిది, నిర్గుణము, నిరవయవము, నిరంజనము, శుద్ధము అయినటువంటి బ్రహ్మ వస్తువు అని చెబుతున్నాయి శాస్త్రాలన్నీ. మీరు సగుణం బ్రహ్మ అంటే మరి ఆ శాస్త్రాలన్నీ దాన్ని ఎలా చెబుతున్నాయో దానికి విరుద్ధంగా నువ్వు చెబుతున్నావు. అది ధర్మిగ్రాహక ప్రమాణానికి విరోధము అంటారు. అంటే ఆ వస్తువు ఎవరు చెప్పారో అప్పుడు వాళ్ళు ఎలా చెప్పారో దాన్ని అలాగే స్వీకరించాలి. కానీ వాళ్ళు చెప్పింది వేరు, నన్ను అనుకున్నది వేరు అంటే ఎలాగా? శాస్త్రములలో బ్రహ్మను గురించిన సమాచారం ఉంది, బ్రహ్మను చెప్పేయి. ఎలా చెప్పేయి? నిర్గుణమైన బ్రహ్మగా చెప్పేయి. నువ్వు నిర్గుణం కాదు సగుణం అన్నారనుకోండి, అప్పుడు ఎలా కుదురుతుంది? అంచేత ఆశ్రయాసిద్ధి అని ఒక దోషం, లేదా ధర్మిగ్రాహక మానం అని ఇంకో దోషం, విరోధం అని ఇంకో దోషం, అలాంటి దోషాలు వస్తాయి కనుక ఈ కల్పనలు ఏవి పనిచేయవు అన్నారు. ఇక ఇంకా ఆఖరిగా ఇంకో మాట చెప్పాడు మళ్ళీ ఆయన, భోద్వాసుపర్ణా సయుజా సఖాయేత్యాద్యా శృతిర్భేదముదీరయంతి అని. ఆ భేదం ఇంకోటి ఉంది కదా, అది కూడా వేదమే చెబుతోంది. నువ్వు వేదం అద్వైతాన్ని చెప్పింది అంటున్నావు, మరి వేదమే భేదాన్ని చెప్పే శృతి కూడా ఉంది. ఇందాక మనం అనుకున్నాక ఓ చెట్టు మీద రెండు పక్షులు ఉన్నాయి, దానిలో ఒక పక్షి కర్మఫలాన్ని అనుభవిస్తోంది, మరొక పక్షి ఏమీ తినకుండానే సుఖంగా ఉంది అంటున్నారు. రెండు ఉన్నాయంటున్నారు కదా, ద్వాసుపర్ణ అంటే రెండు పక్షులు అనే మాట ఉంది కదా. జీవేశయో పిప్పల భోక్త్రభోక్త్రోహో తయోహో అభేదశృతిశ్చ బాధికాస్తు అనే మాట, అభేద శృతికి బాధకంగా ఈ ద్వాసుపర్ణ ఇత్యాది భేదబోధక శృతి అంటే భేదాన్ని చెప్పే శృతి అభేదాన్ని చెప్పే శృతిని బాధిస్తుంది. ఇప్పుడు రెండు ప్రమాణం. ఇందువరకు ప్రత్యక్షము శృతి అంటే ప్రత్యక్షం దుర్బలము, శృతి ప్రబలము, దాన్ని ఇది బాధించదు అన్నావు. అనుమానము అంటే అనుమానం దగ్గర దృష్టాంతం లేదు, హేతువు లేదు, ఇవన్నీ తీసేసాం. రెండూ శృతులే, రెంటికి సమాన ప్రాధాన్యం ఉంది. ఇప్పుడేం చేయాలి? అభేద శృతి ప్రమాణమా లేక భేదశృతి ప్రమాణమా అని అంటే ప్రత్యక్ష సిద్ధే విఫలే పరాత్మభేదే శృతిర్నో నయవిత్ ప్రమాణం స్యాత్ అన్యథా మానమతత్పరోపి స్వార్థే అర్థవాద సకలోపి విద్వాన్. అంటే ఏ వస్తువు శృతి చేత చెప్పబడుతోందో అది మనకి ఇతరత్రా మరో రకంగా కూడా దొరికేది అయితే, అంటే వేరేగా మనకి దొరికే వస్తువుని శృతి చెప్పింది అంటే దానికోసం శృతి అక్కర్లేదండి అంటాం. మనకి ఇంకో రకంగా ఎక్కడ దొరకకుండా ఆ వస్తువు ఆ వేదం చేత మాత్రమే తెలియదగినది, ఆ వేదం లేకపోతే ఆ వస్తువు తెలియదు అని అనుకుంటే అప్పుడు ఆ అంశంలో వేదం ప్రమాణం అవుతుంది. అంతే తప్ప ప్రత్యక్షంగా తెలిసినటువంటి వస్తువుని వేదం చెబుతోంది అంటే అదేదో అర్థవాదంగా తోసేయాలి తప్ప వేదానికి అక్కడ తాత్పర్యం లేదు. కొత్త వస్తువుని చెప్పాలి, ఎవరికీ తెలియని విషయాన్ని చెప్పాలి. ఇది నేను మాత్రం చెబితేనే కుదురుతుంది తప్ప వేరేగా చెప్ప గతి లేదు, ఇంకో రకంగా ఇది దొరకదు, తెలియదు అనే నమ్మకం ఉంటే అప్పుడు వేదం దానిలో ప్రమాణం. ఈ అభేదము భేదము దగ్గర భేదం ప్రత్యక్షంగా అందరికీ తెలిసిన వ్యవహారం, దీన్ని చెప్పే శృతి ఒకటి ఉంది. ఎవరికీ తెలియని అపురూపమైన అద్వైతాన్ని చెప్పే శృతి ఒకటి ఉంది. ఈ రెండింటిలో ఏది ప్రబలం అని అంటే అందరికీ తెలిసిన భేదాన్ని చెప్పడానికి వేదం ఎందుకండి, ఎవరికీ తెలియని విషయం ఆయన చెప్తాడు కనుక ఆయనకు గొప్పతనం, ఆయన చెప్పిందే ప్రమాణం, ఆ శృతే ప్రబలం అండి అనాలి. అంచేత ప్రత్యక్ష సిద్ధము భేదం, పైగా భేదం విఫలం. అది వేరు వేరు వేరు, అది వేరు ఇది వేరు, అందరినీ వేరు వేరు అనుకుంటే నీకు వచ్చే లాభం ఏముంది?
ప్రమాణం ప్రయోజనం లేదు. కనుక అంతా ఒకటే, నేను బ్రహ్మమును అని అనుకుంటే సర్వకర్తవ్యతాహాని కృతకృత్యత చ, నేనే బ్రహ్మమునై ఉన్నాను అంటే ఇంకా చేయాల్సిన పనులు ఏమీ మిగలవు, అన్ని పనులు చేసేసిన కృతార్థుడినవుతాను, నాకు ఎటువంటి దుఃఖాలు రావు, మళ్ళీ జన్మ ఉండదు, ఇలాంటి ఫలాలన్నీ ఉన్నాయి అక్కడ. అంచేత అభేదాన్ని తెలుసుకుంటే ప్రయోజనం ఉంది, కానీ ఈ భేదాన్ని చెప్పుకుంటే ప్రమాణం ఏముంది? ఇదేం తెలుసు గోలేక. వీధిలో అందరూ కట్టాడుకుంటున్నారంటే అది విని దీన్ని వినడం కోసం వచ్చానండి అంటే, ఇది వినడం కోసం నువ్వు రావడం ఎందుకు? అది లోకంలో అందరికీ చెప్పిందే కదా. ఎక్కడేదో కొత్త విషయం చెప్తారంటే పోనీ విని తెలుసుకున్నామంటే అర్థం ఉంది, కానీ అందరికీ తెలిసిన విషయం, ప్రతి చోట చూసే విషయం, దీన్ని చెప్పడానికి మళ్ళీ ఉపన్యాసాలు పుస్తకాలు ఎందుకు? ప్రత్యక్ష సిద్ధమైన భేదానికి ప్రామాణ్యం లేదు. ఆ భేదాన్ని చెప్పే శృతి దుర్బలమైపోతుంది, అపురూపమైన అద్వైతాన్ని చెప్పే శృతి ప్రబలమవుతుంది. కనుక అద్వైత బోధక శృతే సర్వథా ప్రమాణము. అంచేత వేదాలు ఉపనిషత్తులు అద్వైతాన్నే చెబుతున్నాయి అని ఆచార్యుల వారు చాలా బలంగా నిరూపణ చేశారు. ఇక చివర్లో కొన్ని కొన్ని పూర్వపక్షాలు ఉన్నాయి. అది ఏన స్వప్నం పశ్యతి అనేటువంటిది ఇంకొక మాట, అది ఒక పావుగంట సేపు రేపటికి ఉంటుంది. దాని తర్వాత స్వాముల వారికి శిష్యత్వ స్వీకారం చేసుకుని సురేశ్వరాచార్యులుగా మారిపోతారు మండనాచార్యుల వారు. రేపు ఈ వాదం తాలూకు పూర్ణత, దీని సమాప్తి అనేది రేపు ఒక 10 నిమిషాలు పావుగంట చెప్పి, తర్వాత సురేశ్వరులు ఏ రకమైనటువంటి భక్తిని చూపించారు, తర్వాత ఆయన మళ్ళీ ఎంత వేదాంతిగా తయారయ్యి ఏ గ్రంథ రచనలు చేశారు, అవన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.